అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఒక క్లాస్లో టీచర్ పిల్లలని అడిగాడు, ప్రపంచంలో ఏ ప్రదేశాన్ని ప్రేమకి ప్రతిరూపం అంటారు అని. క్లాస్ అంతా ఏకంగా అరిచారు, తాజ్ మహల్ అని. అయితే ఒక విద్యార్థి మాత్రమే రామసేతు అన్నాడు. దానికి గురువు అర్థం కాక అతన్ని లేచి నిలబడమని అప్పుడు అడిగాడు, నీ ఉద్దేశం ఏమిటి అని. దానికి బాలుడు లేచి నిలబడి ఈ విధంగా చెప్పాడు, రామసేతువు రాముడు తన భార్య మృతదేహాన్ని ఆక్రమిత భూమిలో పాతిపెట్టడానికి కాదు, తన భార్యని తిరిగి తీసుకురావడానికి నిర్మించాడు. శ్రీరాముడు తన జీవితాంతం ఒకే భార్యకు మాత్రమే విధేయుడిగా ఉంటూ స్త్రీల గౌరవాన్ని కాపాడాడు. కానీ షాజహాన్కు చాలామంది భార్యలు, ఉంపుడుగత్తెలు మరియు బానిస అమ్మాయిలు ఉన్నారు. రామసేతును శ్రీరాముడి సైన్యంలోని సైనికులు నిర్మించారు. అయితే తాజ్మహల్ పెద్ద కరువు సమయంలో మొఘలులచే బానిసలుగా ఉంచబడిన వ్యక్తులచే నిర్మించబడింది. అంతేకాదు, వంతెన కట్టిన వారికి రాముడు పూర్తి గౌరవం ఇచ్చాడు. లోకంలో ఇలాంటివి మళ్ళీ జరగకూడదు అని శ్రీరాముడు వారి చేతులు నరికివేయించలేదు. కానీ తాజ్మహల్ నిర్మాణమైన తరువాత అటువంటి కట్టడం లోకంలో ఇంకా ఎక్కడా ఉండకూడదు అని షాజహాన్ ఆ తాజ్మహల్ కట్టిన బానిసలందరి యొక్క చేతులు నరికివేయించాడు. ఆ బాలుని సమాధానం విన్న ఉపాధ్యాయుడు, ఇతర విద్యార్థులు షాక్కు గురయ్యారు. భారతదేశ చరిత్రని కొత్త కోణంలో తిరిగి చూసి చెప్పిన ఆ పిల్లాడిని, ఆ విద్యార్థిని ప్రశంసించారు. అంతే కదా, భారతదేశ చరిత్రని తిరగరాయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.